హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. ఈరోజు మామిడికాయలు తీసుకొచ్చారండి వాళ్ళ ఫ్రెండ్ దగ్గర నుంచి మా హస్బెండ్. ఈ కాయలు ఏమిటో చెప్పండి. యాక్చువల్లీ వీటి పేరు నాకు తెలియదు, సో అందు గురించి నేను అడుగుతున్నాను. తెలిస్తే కనుక కామెంట్ చేయండి. బట్ ఆవకాయ మాత్రం చాలా బాగుందండి. సో వీటిని ఇలా ముందుగా వాటర్లో ఒకసారి వేసుకొని పైన జస్ట్ చిన్నగా ముచ్చిగా తీయాలండి. చాలామంది డైరెక్ట్గా వేసేస్తారు, బట్ ముచ్చిగా తీసినప్పుడు అక్కడి నుంచి సొన అనేది వస్తుంది కదండి. సో ఆ సొన అనేది పోవడం కోసం మనం ఇలా వాటర్లో వేసేసుకుంటే కాయ కూడా బిగుసుకుంటుందండి. నేను సిక్స్ టు ఎయిట్ అవర్స్ వరకు వేస్తానండి వాటర్లో ఆవకాయ పచ్చడి కలపడం కోసం అయితే. ఒక్కొక్కసారి అయితే నైట్ టైం వేసుకొని మార్నింగ్ కూడా చేసుకోవచ్చు, but maximum six to eight hours ఉంటే సరిపోతుందండి. సో ఆ కాయలు అలా వేసిన తర్వాత వాటిని కడిగేసి ఆరపెట్టేసి తర్వాత ఇలా ముక్కలు కొట్టించామండి. ఇక్కడ మాకు ముక్కలు కొట్టుకోవడానికి అవకాశం లేదు, సో అందు గురించి అని బయటకు వెళ్ళి ముక్కలు కొట్టించాము. కాయకొచ్చి ఫైవ్ రూపీస్ తీసుకున్నారండి. సో కాకపోతే చాలా బాగా కొట్టారు. మా కాయలైతే లేడీ కొట్టింది. తర్వాత లోపల ఉన్న జీడిని తీసేసామండి. జీడి తీసిన తర్వాత ఇంకొక పొర అనేది చాలా పలుచగా ఉంటుందండి. చాలామంది దాన్ని తీయరు, బట్ అది ఖచ్చితంగా తీయాలండి. ఆ జీడి వచ్చిన తర్వాత దాని కిందనే ఉంటుందండి పలచటి పొర. సో అది కూడా నీట్గా తీసేయాలి. బట్ నేను ఇలా తీయడానికి కారణం ఏంటంటే మీకు అర్థమైంది కదండి, నేను ఒక హ్యాండ్తో ఫోన్ పట్టుకొని ఇంకో హ్యాండ్తో చేస్తున్నాను, అందుకే సరిగ్గా చూపించలేకపోతున్నాను. అంగ చూసారు కదండి పొర అనేది వచ్చింది. ఇలా పీసెస్ మొత్తాన్ని కూడా మనం తీసేసుకోవాలండి. తర్వాత నేను వీటన్నిటిని కూడా ఒక తడి క్లాత్తో నీట్గా తుడుచుకున్నానండి. యాక్చువల్లీ మనం ఇంట్లో కట్ చేస్తే అవసరం లేదు, బట్ నేను బయట కట్ చేసినవి కదండి, అంటే అంటే అందరికీ కట్ చేస్తారు, బట్ నాకైతే ఇష్టం ఉండదండి. సో అందు గురించి నేను తడి క్లాత్తో మళ్ళీ అన్నిటినీ నీట్గా తుడిచేసి కనీసం ఒక ఎయిట్ టు టెన్ అవర్స్ నేను డ్రై చేశానండి వాటిని. అంటే నీడలోనే ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టాను. ఈ వారిలోపు మనం మిగిలిన ప్రాసెస్ చూద్దామండి. ఇవి ఆవాలండి. ఆవకాయకి యాక్చువల్ ఇటువంటి ఆవాలు వేసుకోవాలంటండి, బట్ నాకు తెలీదు. నేను టూ ఇయర్స్ బట్టి ఆవకాయ పెడుతున్నానండి. అంతకుముందు మా అమ్మ పెట్టించేవారు, బట్ అమ్మకే కొంచెం హెల్త్ బాగోపోవడం వల్ల తను పెట్టలేకపోతుంది. సో నేనే ప్రిపేర్ చేసుకుంటున్నాను. వాళ్ళు చెప్పారు షాప్ వాళ్ళు ఈ ఆవాలు వేయాలని. తర్వాత ఈ ఇందులోకి నేను ఒక హాఫ్ కిలో వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. వెల్లుల్లిపాయలకి ఏమి క్వాంటిటీ అంటూ ఏమి ఉండదు, మనం ఎవరిష్టం వాళ్ళది, ఎక్కువ వేసుకోవచ్చు తక్కువ కూడా వేసుకోవచ్చు. అలానే మెంతులండి, వీటిని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. రోస్ట్ చేసుకొని మనం వీటిని పౌడర్ చేసుకోవాలండి. సో ముందుగా మనం వీటిని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేద్దాం వేడి చల్లారే వరకు.
నెక్స్ట్ ఆవాలు కొంచెం మనం చూపించాను కదండి, ఆవాల్ని పౌడర్ చేసేసుకోవాలి. అలాగే మెంతులు కూడా పౌడర్ చేసుకోవాలి. నేను క్వాంటిటీ ఎక్కువ వేసాను, ఎందుకంటారేమో మ్యాక్సిమం ఈ టైంలో మనం పచ్చళ్ళు రకరకాలు పెడతాం కదండి. ఆవు పిండి మాత్రం అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టుకోవాలి. బట్ మెంతి పిండి అవసరం లేదండి, ఒక్కసారిగా పట్టేసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. అంటే ఈ సమ్మర్ సీజన్కి అన్ని ఎన్ని రకాల పచ్చళ్ళు పెడతామో దాన్ని బట్టి మనం అన్నీ రెడీ చేసుకోవచ్చండి. సో ఇప్పుడు ముక్కలు నాకు కరెక్ట్గా ఫోర్ నాలుగు గిన్నెలు అయ్యాయండి దీంతో. అందుకే కొలిచి పక్కన పెట్టేసుకున్నాను. దానికి కారం వచ్చి నాలుగుకి ఒకటండి. ఆవకాయ మాత్రం పర్ఫెక్ట్గా చూడండి, నాలుగు గిన్నెల ముక్కలకి ఒక గిన్నె కారం అండి. హాఫ్ గిన్నె కన్నా కొంచెం తక్కువ ఉప్పు వేసుకోవాలి, సరిపోకపోతే మూడో రోజు వేసుకోవచ్చు. హాఫ్ గిన్నె కన్నా కొంచెం తక్కువ అండి. ఇది నేను ఆవకాయ ఉప్పు తెప్పించానండి సెపరేట్గా. సో ఆ ఉప్పు అండి. ఆవపిండి వచ్చి పావు గిన్నె అండి. యాక్చువల్ చాలామంది హాఫ్ గిన్నె వేస్తారు, బట్ నేను పావు గిన్నె వేస్తానండి. ఎందుకంటే అది ఓవర్ హీటు, బట్ హెల్త్కి అంటే అంత హీట్ అవసరం లేదని చెప్పేసి నా అభిప్రాయం. అందుకే నేను పావు కప్పు వేస్తానండి. ఒక టూ టేబుల్ స్పూన్ మెంతి పొడి, టూ టేబుల్ స్పూన్ పసుపు అండి. అంతేనండి. వీటన్నిటిని కూడా ముందుగా ఒకసారి కలిపేయాలి ఫస్ట్. సో మొత్తం కూడా అన్నీ కూడా ఈక్వల్గా కలవాలండి. సో మీరైతే ఎలా పెడతారో పచ్చడి అనేది నాకు కామెంట్ చేయండి, బట్ నేను పెట్టే ప్రాసెస్ చూపిస్తున్నాను. తర్వాత ఇందులో నేను వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. ఇవి ఒలిస్తే సుమారుగా నాకు హాఫ్ కిలో వచ్చేయండి. సో వాటిని కూడా ఇందులో వేసేసి కలిపేసేసి నేను పక్కన పెట్టుకున్నానండి. మీకు అర్థమైంది కదండి మెజర్మెంట్స్ మొత్తం కూడా. ముక్కలైతే తీసుకున్నామో అదే గిన్నెతో గిన్నె నిండుగా మనం వేరుశనగ నూనె తీసుకోవాలండి. నేను వేరుశనగ నూనెతోనే ఆవకాయ పెడతానండి. చాలామంది నువ్వుల నూనెతో పెడతారు, బట్ నాకు ఎందుకు అంత ఫ్లేవర్ ఇష్టం అనిపించదో నేను ఇందులో దీంతోనే పెడతాను. ఆ గిన్నెలో హాఫ్ గిన్నె మనం ఒక గిన్నెలో తీసుకోవాలి, ఒక హాఫ్ వరకు. మనం ఎందులో అయితే పచ్చడి పెట్టుకుంటామో అందులో జస్ట్ కొంచెం వేసుకోవాలండి లాస్ట్లో. మిగిలిన ఆయిల్ అలా పక్కన పెట్టేసుకుందాం. నేను ఒక గిన్నెనండి, అంటే మన దేంతో అయితే కొలిచాము ముక్కలు దాంతోనే. ఇప్పుడు ఆయిల్లో మనం ఎప్పుడు కూడా ఫస్ట్ ముక్కలు అనేవి ఆయిల్లో వేసుకోవాలండి. చాలామంది డైరెక్ట్గా కలిపేస్తారు, బట్ ఈ విధంగా పెట్టి చూడండి, మీకే అర్థమవుతుంది. వన్ ఇయర్ కాదండి, సంవత్సరాల తరబడి ఆవకాయ ఉన్నా కూడా ముక్క అనేది అసలు మెత్త పడదండి, అవటం అంటూ ఉండదు. ఎప్పుడు కూడా మనం ఫస్ట్గా ముక్కలు అనేవి ఆయిల్లో ఇలాగ కలిపి అప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఇది ఉంది కదండి, మొత్తం కారం ఉప్పు అన్నీ, సో అందులో వేయాలి. ఆ ముక్కలన్నీ వేసి వాటిని ఒకసారి అంటే జస్ట్ ఆ కోటింగ్ పట్టించాలి. అంటే ఆ ఉన్న మనం రెడీ చేసుకున్న ఇది ఉంది కదండి పౌడర్ లాగా, సో అది మొత్తం కూడా మనం వాటికి పట్టించేయాలండి.
సో ఇలా ముక్కలకి మంచిగా అంటే అన్ని అంటే మొత్తం అన్ని వైపులా కూడా పట్టేలాగా ఇలాగా మొత్తంగా కలిపేసుకొని అప్పుడు దీన్ని మనం రెడీ చేసుకున్నాం కదండి ఒక డబ్బా, అందులో ఆయిల్ వేసుకొని అందులో పెట్టేయాలండి. సో మొత్తం కూడా అలానే మనం కొంచెం కొంచెంగా చేస్తూ ఉండాలి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. బట్ నేను అంటే ఇది మా చిన్నప్పటి నుంచి నేను మా అమ్మ వాళ్ళు కలపడం చూసి నేను ఇలా చేస్తున్నానండి. ఎందుకంటే ఎప్పుడు కూడా మాకు ఇలానే పెడతారు. సో అందు గురించి నేను ఆ ప్రాసెస్లోనే చేస్తున్నానండి. సో ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు, బట్ మేమైతే ఇదే పద్ధతి ఫాలో అవుతామండి. సో అందు గురించి చూపిస్తున్నాను. పచ్చడి అండి వన్ ఇయర్ కాదు, ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా ముక్క అనేది తేడా రాదండి. అలానే నేను బెల్లం ఆవకాయ కూడా పెట్టానండి. తర్వాత వేరే వీడియోలో నేను మీకు పోస్ట్ చేస్తాను చూడండి. అది ఎందుకు పెట్టానంటే ఈ ఈ ముక్కలు కొట్టేటప్పుడు కొన్ని కొన్ని ముక్కలు కొంచెం అంటే టెంక ఊడిపోవడం, జస్ట్ కొంచెం పక్కన ముక్క నలగడం అలా ఉంటాయి కదండి. వాటిని విడిగా పెట్టడం కన్నా బెల్లం ఆవకాయ పెడితే ఎలా ఉంటుందని చెప్పేసి బెల్లం ఆవకాయ పెట్టానండి. సో నిజంగా ఫస్ట్ టైం పెట్టాను, నాకు చాలా బాగా కుదిరిందండి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంకా పెట్టుంటే బాగుండేది అనిపించింది, అంత బాగుందండి. సో అది కూడా నేను ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, ఎవరికైనా కావాలనుకున్న వారు చూడండి. సో మొత్తం ఇలా కలిపేసి పెట్టాం కదండి. లాస్ట్లో మిగిలినది కూడా ఆ కారం అవన్నీ ఉన్నాయి కదండి. సో అవన్నీ కూడా మనం పైన ఇలాగా స్ప్రెడ్ చేసేయాలండి. అంటే ముక్కల మీద ఇలా మొత్తాన్ని కూడా మనం స్ప్రెడ్ చేసేయాలి. సో ఇప్పుడు మనం ఇది చూసారండి, ఇదేమో ముక్కలు ఒకసారి ఫస్ట్ మనం అందులో కలిపి వేసాం కదా, సో ఆ ఆయిల్ అండి. సో దాన్ని వేసేసుకోవాలి. అలానే మనకి ఫస్ట్ ఒక పావు గిన్నె వరకు మిగిలింది కదండి, అంటే ఒక హాఫ్ గిన్నె ఏమో ముక్కల్లో వేసాము, జస్ట్ కొంచెం ఏమో డబ్బాలో వేసాం కదండి. ఆ ఆయిల్ కూడా పైన వేసేసుకోవాలండి. త్రీ డేస్ తర్వాత త్రీ డేస్ వరకు పక్కన పెట్టేయాలి. త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి మనం దీన్ని తీసి కలుపుకోవాలి. ఎందుకంటే ఉప్పు అటువంటి ఏమన్నా అంటే కొంచెం తగ్గినా ఎలా ఉందన్నది చూసుకోవడం కోసం మూడో రోజు ఖచ్చితంగా కలుపుకోవాలి. పచ్చడి చూసారండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. సో చూస్తుంటే నోరు ఊరిపోతుందండి. నేను వెంటనే కలిపిన తర్వాత యాక్చువల్ రైస్ వేసుకుని తింటాను, బట్ ఆ రోజు సాటర్డే అయ్యిందండి. సాటర్డే రోజు ఒక్కపూటే భోజనం చేస్తాం కదండి, అందు గురించైనా తినడం అవ్వలేదు. జస్ట్ అయినా కూడా కొంచెం తీసి పక్కన పెట్టుకొని లంచ్ టైంలో తిన్నానండి. చాలా బాగుంది. కాకపోతే ముక్క అనేది అప్పుడే పూర్తిగా ఊరదండి. అంటే ముక్కకి అప్పుడే అన్నీ అంటే ఉప్పు కారాలు అన్నీ ఏమి పట్టవు. సో పర్వాలేదు తినొచ్చు, అంటే కొత్త ఆవకాయ కదండి, చూస్తూ మనం ఉండలేం కదా. సో అందు గురించి తిన్నాను. బట్ కాకపోతే ముక్క అనేది బాగా ఊరితే ఇంకా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా ఒకసారి కలిపేసినాను, మళ్ళీ నేను సేమ్ అదే డబ్బాలో పెట్టేసుకున్నానండి.
సో ప్లాస్టిక్ అనేది ఎక్కువ యూజ్ చేయకూడదు, ఆ విషయం నాకు తెలుసండి. కాకపోతే పెద్ద పెద్ద కంటైనర్లు పెట్టుకోవడానికి అంత ఐటమ్ అంటే గాజు అనేది నా దగ్గర అంత పెద్దవి లేవండి. సో అందు గురించే నేను ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు ఈ ప్లాస్టిక్ దాంట్లో ఉంచి తర్వాత నేను గాజు వాటిలో వేసేసుకుంటానండి. ఇది ఫిఫ్త్ డే అండి మళ్ళీ. సో ఫిఫ్త్ డే కూడా మళ్ళీ ఒకసారి నేను తీసి కలుపుకుంటానండి. చాలామంది కలపరు, మూడో రోజు చేసేసి పక్కన పెట్టేస్తారు. బట్ నేను ఫిఫ్త్ డే కూడా కలుపుతానండి. సో ఇంకా ముక్క అనేది ఇంకా బాగా ఊరుతుంది కదండి. ఒకసారి మళ్ళీ తీసేసి మొత్తాన్ని ఒకసారి కలిపేసి మళ్ళీ ఒకసారి టేస్ట్ చూస్తాను. ఓకేనండి, పచ్చడి అయితే అంతా పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు నేను గాజు బాటిల్స్లో వేసేసుకుంటానండి. అంటే ఇవి వన్ లీటర్ బాటిల్ అలాగా వీటిలో వేసేసుకొని నేను ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ బయట పెట్టేసి తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. అసలు యాక్చువల్గా ఫ్రిడ్జ్లో పెట్టిన అవసరం లేదు, బయటే ఉంచవచ్చు. కాకపోతే ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల పెట్టినప్పుడు ఎలా అయితే ఉందో మనం ఎప్పటికి ఎన్ని సంవత్సరాలైనా కూడా పచ్చడి అనేది అలానే ఉంటుంది. అందు గురించనే పెడుతున్నానండి. ఓకే అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పైన ఏ రాసానని ఏంటి అనుకుంటున్నారా? నేను చాలా వెరైటీస్ పెట్టాను కదండి, ఐడెంటిఫికేషన్ కోసమని ఏ అని రాసుకున్నానండి. అంటే బెల్లం ఆవకాయ అన్ని రకాలు పెట్టాను కదా, సో అందు గురించి. ఓకే అండి, thank you.